Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే పద్దెనిమిది వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీరు విడుదల చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్లకు ఈ నాలుగు ప్రూఫ్స్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు మీరు ఈ పద్దెనిమిది వేల రూపాయలు అయితే కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అయితే మనకు విడుదల చేయబోయేటటువంటి ఆ పద్దెనిమిది వేల రూపాయలు ఏంటి, ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు, అలాగే మనం ఏ ప్రూఫ్స్ మన యొక్క గ్రూప్ లీడర్లకు ఇవ్వాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఆ పథకం వచ్చేసి మనకు ఆడబిడ్డ నిధి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఏంటంటే మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో ఏపీలో వీరందరికీ సంబంధించి అనగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు ఎవరైతే కలిగి ఉన్నారో వీర ఇలాంటి మహిళలందరికీ సో ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా ఏంటంటే సో డ్వాక్రా మహిళలు కూడా ఏంటంటే మనకు ఒక నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి మనకు పన్నెండు నెలలు కాబట్టి సో ఆ పన్నెండు నెలలకు పదిహేను వందలు సో మనకు లెక్క వేస్తే కనుక సో మనకు టోటల్గా పద్దెనిమిది వేల రూపాయలు అయితే అమౌంట్ అనేది జమ అవుతుంది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒక సంవత్సరానికి అయితే ప్రభుత్వం డ్వాక్రా మహిళకైతే అందించబోతున్నారండి. ఈ అమౌంట్ అనేది మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఈ డబ్బులు అనేవి మహిళల ఖాతాల్లో అయితే వేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనం ఏంటంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకి ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్, అలాగే మనకు date of birth certificate, so ఇవన్నీ మనకు కంపల్సరీ కంప్లీట్గా అయితే ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. సో ఇవన్నీ తప్పనిసరిగా ఉంటేనే మీకు ఈ డబ్బులు అయితే పడతాయి. ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీరు ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారో వీరందరూ ఏంటంటే మనకు డ్వాక్రా గ్రూప్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మిగిలిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే డైరెక్ట్గా సచివాలయాల్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైతే గ్రూపు మనకు లీడర్లు ఉన్నారో వారి దగ్గర ఇస్తే కనుక వాళ్ళందరూ కలెక్ట్ చేసుకొని సో మనకి ఏంటంటే సచివాలయాలు అయితే వెళ్ళి సబ్మిట్ చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.